ప్రకృతి వ్యవసాయ ముఖ్య లక్ష్యం పండించే రైతుకు నష్టాలు లేని దిగుబడి, వినియోగదారులకు పోషకాలు ఉండే ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించటం. అటు నేల తల్లికి ఇటు రైతు బిడ్డకి క్షేమదాయకం ఈ ప్రకృతి సాగు. ఆ విధానంలోనే గుంటూరు జిల్లా దావులూరు గ్రామానికి చెందిన రైతు వీరాస్వామి ఎకరంన్నర పొలంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడు. సమగ్ర సాగు విధానంలో నిమ్మ తోటతో పాటు అంతర పంటలు సాగు చేస్తున్నాడు. మరి ఈ రైతు చేస్తున్న సమగ్ర సాగు విధానం ఒకసారి చూద్దాం.
మేము ఈ దాదాపు ఒక ఎకరం అరవై సెంట్లు ఉందండి. ఈ అరవై ఎకర ఎకరం అరవై సెంట్లో ఎకరంలో ఒక నిమ్మలు వేసామండి. ఒక యాభై సెంట్లో కాకరలు, మరి దొండలు, ఇంకా వేరే వేరే కూరగాయలు పండించాము. మరి పాలేకర్ గారి విధానం మూలకంగా ఈ నిమ్మల మధ్యలో కొంత ఖాళీల్లో జామలు కూడా వేసామండి. అయితే దాదాపు ఏడు సంవత్సరాల బట్టి అంత క్రితం నిమ్మలు కానీ వీటిలో మామూలుగా కెమికల్స్ రసాయనికాలు వాడేవాళ్ళం, యూరియా డిఏపి వాడేవాళ్ళం. అయితే వేసినప్పుడు బాగానే ఈల్డింగ్ వచ్చేది, కానీ తర్వాత వరకు క్రమంగా తగ్గిపోతుంది, మాకు అర్థం కాలేదు. తర్వాత ఇక మనకి ప్రకృతి వ్యవసాయం గురించి మన agriculture వ్యవసాయ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ సిఆర్పి వీళ్ళంతా వీళ్ళు వీళ్ళ యొక్క రావటం మూలకంగా వాళ్ళ ద్వారా విని అసలు ఏమిటని ఆలోచించి మేము ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టామండి. అప్పటి నుంచి నిమ్మ తోట కానీ కాయలు కానీ నిలబడ్డాయి, కాపు నిలబడింది ఈ ప్రకృతి వ్యవసాయం మూలకంగా. దాదాపు ఒక సంవత్సరానికి లారీ ఆవు పేడ తోలిస్తూ ఉంటానండి. ఇక వీటికి జీవామృతం, ఈ కెమికల్, ఈ చీడపురుగులు లాంటివి నియమాస్త్రం, పొలటి మజ్జిగ, ఈ అగ్నియాస్త్రం అట్లాంటివి ఉపయోగిస్తూ ఉంటాం మనం. ఇప్పుడు పంట చక్కగా నిలబడింది. అయితే ఇప్పుడు జామకాయలు ఇవి ఈ ప్రకృతి వ్యవసాయం మూలకంగా కాపు తక్కువైనా కూడా తినే వాళ్ళకి చాలా హాయిగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, రుచిగా ఉంటుంది అనేది వాళ్ళు ఎక్కువ మంది చూస్తున్నారు. మాకున్నటువంటి తెలియ తెలిసే విధానం రైతులు తినేవాళ్ళు. అందుకని ఇక దాన్ని కంప్లీట్గా మేము ప్రకృతి వ్యవసాయం మీదే ఆధారపడి మేము జీవిస్తున్నాము. చాలా ఖర్చు తక్కువతో కూడినటువంటి విషయం ఇది. ఇప్పుడు మాకు ఈ కెమికల్స్ వేరే కెమికల్స్ వాడే వాళ్ళకి మా ఆరోగ్యం కాడక బాగుండేది కాదు. కానీ ఇప్పుడు ఈ ఆవు పేడ, ఈ ఆవు పంచామృతం కొట్టడం మూలకంగా మాకు హెల్దీ కూడా బాగుంటుంది. తైమా తైమాన్ వేసాము తైమాన్ వేసాము కాయ కూడా బాగా మంచి సైజు వస్తుందండి. దాదాపు ఒక చెట్టుకి రెండు మూడు కేజీలు యాప పిండి, ఆముద పిండి పాతేసేవాళ్ళు అనమాట. పాతేసి నీరు సమృద్ధి పెడుతుంటే చీడపురుగులు కాడ చాలా తక్కువగా ఉన్నాయి, పురుగులు ఆశించడం కాడ అలాంటివి.
ఏదైనా ఆశిస్తే పొల్లటి మజ్జిగ, నియమాస్త్రం అవి కొడతా ఉంటామండి. చెట్టు బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది, కాయ కూడా సైజు బాగుంటుంది, రుచిగా ఉంటుంది, బాగా టేస్ట్గా ఉంటుంది కాయ కూడా. ఇవాళ చూడండి, ఈ కెమికల్స్ తినడం వల్ల ఎలాంటి రోగాలు వస్తున్నాయి, చాలా పెద్ద పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్ళడం అలాంటివి ఎక్కువైపోతున్నాయి. కాబట్టి దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు మా ఇంట్లో మేమున్నాము, చక్కగా హాయిగా ఉంటుంది మాకు ప్రాణాలు బాగా చక్కగా హాయిగా. ఇలాంటి మాకు ఇది దాదాపు నాకు అరవై సంవత్సరాలు ఇవాళ నాకు మరి షుగర్ కానీ బీపీ అలాంటివి ఏమీ లేదు. చక్కగా ఈ ప్రకృతి వ్యవసాయం వల్ల కానీ ఇప్పుడు బాగుంటుంది నాకు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాళ్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.